క్రీస్తు ఒక స్త్రీని ఏర్పాటు చేసుకున్నారు.
लोग परमेश्वर
ఆ స్త్రీ పేరు మరియ. ఆ మరియని ఏర్పాటు చేసుకొని ఆ మరియ గర్భములో మరియ పరిశుద్ధాత్మ ద్వారా గర్భాన్ని ధరించి ఒక కుమారుని కంటుంది.
आदाम आदाम రైట్, ఎప్పుడైతే ఎప్పుడైతే ఆత్మికంలో, ఎప్పుడైతే సంతానం దేవుని జీవించబోతున్నారు.
ఆ కుమారుడికి యేసు అని పేరు పెట్టాలని బైబిల్లో ముందే యేసయ్య అని ప్రవక్త నిర్ణయించిండు.
ఆమేన్. तो कहते हैं ఈ ఆదాము నుండి అవ్వ వరకు దేవుడు వారి సంతానాలను మార్చుకుంటూ వస్తాడు.
ఆయన నిర్ణయించిన ప్రకారమే ఆయనకు పేరు పెట్టిండు.
ఆదాం అవ్వ ఇంకా
ఆయన పెరిగి పెరిగి పెద్దవాడైన తర్వాత ఆయన ఏం పని, ఆయన ఎందుకు భూమి మీదకు, దేవుడు భూమి మీదకు జన్మించాడు?
यहाँ पर
మన పాపాలను క్షమించడానికి, మనలను తండ్రికి మనకు కలపడానికి.
हेबेल दोनों बेटा बेटा कायेन
ఏం చేయడానికి? తండ్రికి మనం, ఎందుకంటే మనం ఊరికే పాపం చేసుడు, గొడ్లని కోసుడు, ఎడ్లని కోసుడు, మేకల్ని
కలపడానికి.
परिवार
కోసుడు, అంతా దేవునికి నచ్చలేదు. కాబట్టి దేవుడే ఒక ఆకారముగా వచ్చి మనలను తండ్రికి ఏకపరచాలని దేవుడు ఏం చేసిండంటే యేసయ్య భూమి మీదకి వచ్చి తనే సిలువలో తనే సిలువలో బలి అయి తన రక్తాన్నంతా కుమ్మరించి తన రక్తాన్నంతా మన కొరకు కార్చి తానేం చేసిండు?
परमेश्वर एक बेटा भेजा है। नहीं क्या है बोलते कायेन सामना क्या किया? कायेन क्या किया? क्या किया? Havel he killed the God. Habel
సంపూర్ణంగా బలి అయి చనిపోయిండు.
परमेश्वर कर रहा है।
ఏమైంది?
तो
చనిపోయిండు.
చనిపోయిండు.
he obeyed the God.
ఎంత ఘోరంగా అంటే భూమిని దున్నుతారు చూడు, దున్నిన భూమిని ఎప్పుడైనా చూసిందా?
హేబెలు నమ్మకం
ఈ భూమి వేరు, దున్నిన భూమి వేరు.
హేబెలు నమ్మకం హేబెలు ప్రభు ఆయన
మొత్తం పగిలి ఉంటది కదా. దున్నుడు అంటే మొత్తం ముక్కలు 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 అయి ఉంటది.
కానీ సాతాను మాత్రం ఆ కాయన్ కాయనులో సాతాను హేబెలు
యేసుక్రీస్తు యొక్క శరీరం తెల్లని పాల వలె ఉన్న ఆయన శరీరం, ఇస్రాయేల్ అంటే తెల్లగా ఉంటారు, ఆ శరీరం మొత్తం దున్నబడింది మన కొరకు.
तो कायन the pig for ठकर हेबेल मानो बेटा कायन
ఎట్లా అంటే మొత్తం ముక్కలు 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 ముక్కలుగా చేయబడింది. ఒక్కొక్క దెబ్బ ఆయన మీద వేస్తుంటే చర్మం అంతా ఇట్లా పీక్కు వచ్చేదంట.
हेबेल हेबेल क्या करता?
అటు అంత ఘోరంగా మన కొరకు బలియాగమై మన కొరకు తనలో ఒక శిలువ మీద ఉన్నప్పుడు ఒక ఒక భక్తుడు సారీ ఒక సైనికుడు ఒక బల్యం, ఇంత పెద్ద బల్యం తీసుకెళ్ళి ఆ యొక్క శిలువపై ఉన్న యేసుక్రీస్తు కడుపులో పొడిచిండ్రా.
मदद करता, मदद करता, राइट? मदद करे तो सातान बोलता हम टिका भी हो गया, దేవుని का प्लान his plan I have collapsed. तो परमेश्वर का प्लान हो गया।
పొడిస్తే రక్తం వస్తుందేమో అంటే రక్తం వస్తలేదు, ఎందుకంటే ఆల్రెడీ రక్తం అంతా పోయింది.
नहीं तो సంతానం ఎవరు రావాలి?
ఆ తర్వాత యేసుక్రీస్తు శరీరంలో నుంచి నీరు వచ్చాయి.
ప్రభు యేసుక్రీస్తు రావాలి. तो वो दिन में वो परिवार దేవుడు हो गया।
సో ఈరోజు ఆ రోజు చనిపోయిండు. చనిపోయిన తర్వాత శిలువ మీద నుంచి దించి యేసయ్యను ఏం చేశారు?
परमेश्वर एक दिन लोग ने आना पड़ता, आने पड़ी
ఒక సమాధిలో పెట్టారు. ఎందులో?
సమాధిలో.
आए तो
సమాధిలో పెట్టిన తర్వాత యేసయ్య ఫస్ట్ ఏమన్నా, నేను చనిపోతున్నా, కానీ చనిపోయిన మూడు రోజులకు నేను లేస్తా అన్నట్టు.
लोग की क्या हो जाता? समाधान, रचना क्या होता?
ఇప్పుడు యేసయ్య లేస్తాడా లే లేవా అని చెప్పేసి చుట్టూ ఉన్న సైనికులందరూ ఏం చేసిందంటే, యేసయ్య లేవ్వడు, ఇది అంత బూటకము, ఎప్పుడైనా చనిపోయిన మనిషి మూడు రోజులైనాక శరీరం కుళ్ళిపోతుంది.
రచన. तो प्रोटेक्ट రక్షించబడతా. तो ఎప్పుడు परमेश्वर परमेश्वर लोक चाहते दुनिया में आना पड़ा।
మీకు తెలుసా, చనిపోయి మనం మూడు రోజులు సమాధి చేయబడితే మూడో రోజుకి మనకు పురుగులు పడతాయి తెలుసా?
जब वो आए तो वो आ,
మనం ఏదైతే ఆహారం తింటే జీర్ణం చేసేవి ఉంటాయి కదా, అవి మనల్ని తినేస్తాయి. ఆహారం లోపల ఉండదు కాబట్టి అవి మనల్ని తినేస్తాయి. మీకు తెలుసా ఈ విషయం? తెలియదు కదా. అయితే తినేస్తాయి మనల్ని. మూడు రోజులకు పురుగులు పడతాయి కదా, ఈయన ఎట్లా లేస్తాడు అని చెప్పేసి వేల మంది సైనికులను తీసుకొచ్చి ఆ రాజు ఏం చేసిందంటే ఆ యొక్క సమాధి చుట్టూ ఆ బండని పెద్ద, అంతకుముందు సమాధులు అంటే ఇలా పెద్ద ఇల్లు లాంటిది ఉండేది. ఆ ఇంట్లో అంటే పెద్ద కొండని ఇట్లా తొలిచి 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 దాన్ని మంచిగా గదుల్లాగా చేసి ఒక పెద్ద రాయిని తలుపుగా ఉంచి, ఈయన లేవ్వడు కాబట్టి ఈయన శిష్యులు ఏం చేస్తాడు, ఈ శవాన్ని ఎత్తుకుపోయి ఎక్కడో దాచిపెట్టేసి ఈయన లేచిందని చెప్తారని వాళ్ళ భ్రమపడి వాళ్ళు ఇది నిజం కాదని చెప్పేసి వాళ్ళు ఏం చేసిండ్రు, లేస్తాడంటే ఎదురు చూడాలి అని బంధించి చూసుడేందిరా, అవునా కదా?
లేవద్దని.
లేవ్వడు లేవ్వడు అని చెప్పేసి వాళ్ళు ఏం చేసిండ్రు, సైనికులు, ఈ ప్రజలేమో లేస్తాడని, సైనికులు రాజేమో ఏం లేవ్వడు అట్టిగా వీళ్ళు ఎత్తుకొని పోతారని చెప్పేసి అందరు యాక్టివ్గా ఉన్నారు. అయితే రానే వచ్చింది. ఒకటో రోజు అయింది, లేవ్వలే. రెండో రోజు అయింది, లేవ్వలే. మూడో రోజు రానే వచ్చింది. వేల కొద్ది సైనికులు ఆ యొక్క సమాధి చుట్టూ ఉంటే పైనుంచి దేవదూతలు దిగి వచ్చి మాట్లాడితే ఆ మాట్లాడిన మాటకు వెంటనే ఏమైనా ఆ సమాధి యొక్క డోర్ పక్కకు దొరలపడింది. వాళ్ళకు మొత్తం మత్తు వచ్చేసింది. వాళ్ళు మొత్తం స్పృహ తప్పి కింద పడిపోయారు సైనికులందరూ. యేసుక్రీస్తు లేచి బయటకు వచ్చారు. అందరికీ పుట్టినరోజులు చనిపోయిన రోజులు ఉన్నాయి, కానీ యేసయ్యకు పుట్టినరోజు ఉంది, చనిపోయిన రోజు ఉంది, తిరిగి లేచిన రోజు.
ఉంది.
ఎంత వండర్ఫుల్ కదా దేవుడు అంటే. దేవుడు ఎంత వండర్ఫుల్. ఒకసారి క్లాప్, గట్టిగా క్లాప్.